సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. రాష్ట్ర ఆర్య వైశ్య మహాసభ ప్రక్షాళన కమిటీ హైదరాబాద్లో మీటింగ్లో మాట్లాడుతున్న ఆర్యవైశ్య ప్రముఖులు ప్రేమ్ గాంధీ. సూర్య.
వదిలేయి. ఆయన ఏమంటుండంటే పదకొండేళ్ళ నువ్వు దిగురా నువ్వు దిగురా అంటే ఆయన దిగుడు పక్కన పెట్టి మనం అంటుంటుంటా. ఏమన్నాడు? గంజిరాజు వాళ్ళు దిగలేదు, ఉప్పల శ్రీనివాస్ గారు దిగలేదు, టంగుటూరి రామకృష్ణ దిగలేదు, మల్లయ్య దిగలేదు, ఏం దిగలేదు, నేను దిగలేదు అంటాడు. నేనేమంటా, నాయన మాకున్న బయలా వేరు. ఆర్యవైశ్య చైతన్య పోరాటం నాకు మొన్న పెద్ద మనిషి నాకు ఒక మెసేజ్ పెట్టిండు. మహాసభలో ఉన్నటువంటి పెద్ద మనిషి నాకు ఒక మెసేజ్ పెట్టిన అన్ని గ్రూప్లలో తిరుగుతుంది. నాకు రాత్రి రెండు గంటలకు వచ్చింది. నేను దావత్ పోయి వచ్చిన రాత్రి రెండు గంటలకు వచ్చిందా అలా ఆయన పెట్టిండు. ఏమని అన్ని సంస్థల్ని ప్రస్తావించి లాస్ట్ నా దగ్గర కూడా వచ్చిండు. ఈయన కూడా దిగుతలేడని. నేను ఒక మాట చెప్తా, రెండు వేల పదకొండు రెండు వేల పదకొండు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు రెండు వేల పదకొండులో ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి స్టార్ట్ చేసినాము. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చింది. అంటే ఆ మూడేళ్ళు నేనున్నా. దాని తర్వాత ఈ గ్యాప్ ముగ్గురు అధ్యక్షుల్ని మార్చాను తెలంగాణ. ముగ్గురు అధ్యక్షుల్ని, ఫస్ట్ మల్లికార్జున్ని, తర్వాత మంచిర్యాల జిల్లాకు సంబంధించినటువంటి బొద్దుకూరు కిరణ్ని, ఇప్పుడు వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రభాకర్ గారిని. అన్నది తెలుసు, ప్రభాకర్ గారు అక్కడ ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులు చేసిన. నలుగురు మహిళల్ని చేసిన. ఎంతమందిని? నలుగురిని. ఫస్ట్ పూర్ణశాంతి, రెండోది కల్వ సుజాత గారు, వారు మూడు సంవత్సరాలు అధ్యక్షులుగా కొనసాగారు. తర్వాత ఇప్పుడే మాట్లాడిపోయినటువంటి గంప సీతాలక్ష్మి గారు రెండు సంవత్సరాలు చేసిరు. తర్వాత ప్రస్తుత అధ్యక్షులు రోజారమణి గారు ఉన్నారు, ఈ స్టేజ్ మీద ఉన్నారు. మా దుకాణం అయిపోయింది ఆయన, మేము అట్టి పరిస్థితి ఇచ్చాం. ఆయన అకౌంట్స్ అన్నాడు. నేను క్లియర్ గా చెప్తున్నా, ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితికి సంబంధించినటువంటి ఫేస్బుక్, యూట్యూబ్ అకౌంట్ ఉంది. దాంట్లో మా పాన్ కార్డు, పాన్ కార్డు, బ్యాంకుకి సంబంధించినటువంటి డీటెయిల్స్, పర్టికులర్స్, నా IT returns అన్ని సబ్మిట్ చేసి ఉన్నాయి. ఇంకేం కావాలయ్యా? మాది పక్కన పెడదాం. వామ్ అన్నావు, వామ్ దుకాణంలో నువ్వే ఫస్ట్ ఉన్నావు, నువ్వే ఉన్నావు. మళ్ళా వామ్లో కూడా వాళ్ళు ముగ్గురు అధ్యక్షుల్ని మార్చారు. వాళ్ళు కూడా తెలంగాణలో ముగ్గురు అధ్యక్షులు మార్చారు, ముగ్గురు నలుగురు మారారు. కాశీ పాండు గారు అధ్యక్షులు చేసిరు, రమణయ్య గారు అధ్యక్షులు చేసిరు, తర్వాత ఇప్పుడు అధ్యక్షులు చేస్తా ఉన్నారు. మహిళలు కూడా వాళ్ళు ముగ్గురు నలుగురు అధ్యక్షులు మార్చారు.
మహిళ సరే వారు మారలే ఉన్నారు. తర్వాత ఐవీఎఫ్ విషయానికి వద్దాం. నిజంగా కూడా నాయకుడి స్తోమతను బట్టి, నాయకుడి యొక్క యాక్టివిటీస్ ని బట్టి ఎవరైనా మార్పు కోరుకుంటారు, లేకుండా లేదు. వారి బైలా ప్రకారము, ఐవీఎఫ్ బైలా ప్రకారం ఐవీఎఫ్ ఈయన పెట్టలేదు, ఉప్పల శ్రీనివాస్ గారు కాదు. అది ఢిల్లీ లెవెల్లో, నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి సంస్థ. అక్కడ ఉన్నటువంటి సంస్థ వీరిని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పుడు అధ్యక్షుడిగా చేశారు. దాని తర్వాత తెలంగాణ అయిన తర్వాత మళ్ళీ ఆయన అధ్యక్షుడు చేసారు. తర్వాత వీళ్ళు ఉన్నటువంటి నాయకులు, జిల్లాల అందరూ కూర్చొని ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి మినిట్స్ రాసి ఆయన అధ్యక్షుడు చేస్తున్నారు. ఆయన మీద వ్యతిరేకత వచ్చింది. ఆయన మారవాడానికి.